Hi everyone, welcome to the channel. ఈ వీడియోలో వచ్చేసి 71వ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ ఉన్నాయి కదా, వాటి గురించి తెలుసుకుందాం. National Awards వీటిని ఇండియాలో 71వ జాతీయ చలనచిత్రాల్లో ఉత్తమ ఫీచర్ ఫిలింగా 12th fail అనే సినిమా ఉంది ఒకటి, యూపీఎస్సీ గురించి. అది ఉత్తమ ఫీచర్ ఫిలింగా మనకి ఎన్నికైందనమాట. ఉత్తమ non feature film flowering man అనే చిన్న సినిమాకి నాన్ ఫీచర్ ఫిలింగా అవార్డు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంటరీ, ఉత్తమ డాక్యుమెంటరీ వచ్చేసి గాడ్ వల్చర్ అండ్ హ్యూమన్ అనే చిత్రానికి వచ్చింది. ఉత్తమ నటుడు వచ్చేసి షారుఖ్ ఖాన్ జవాన్ సినిమాకి వచ్చింది. మరియు విక్రాంత్ మాస్సే 12th fail అనే సినిమాకి వచ్చింది అనమాట. ఈ రెండు కూడా జాయింట్ అవార్డు ఇది. ఉత్తమ నటి వచ్చేసి శ్రీమతి చటర్జీ వర్సెస్ నార్వే చిత్రానికి రాణి ముఖర్జీకి వచ్చిందనమాట. ఉత్తమ సహాయ నటుడు విజయ రాఘవన్ మరియు మత్తుఫేటే సోమ్ భాస్కర్, వీళ్ళిద్దరికి వచ్చి కూడా సహాయ నటుడు, సో సపోర్టింగ్ రోల్ అనమాట. ఉత్తమ సహాయ నటి వచ్చేసి ఊర్వశి మరియు జానకి బోడివాలా, వీళ్ళిద్దరికి వచ్చిందనమాట. Next AVGC aviation visual effects gaming and comics Hanuman cinema వచ్చింది కదా మన తెలుగులో, దీనికి రావడం జరిగింది. ఉత్తమ షార్ట్ ఫిలిం అవార్డు వచ్చేసి గిద్ the scavenger అనే సినిమాకి వచ్చింది. ఉత్తమ దర్శకుడు వచ్చేసి సుదీప్తో సేన్. సుదీప్తో సేన్ కేరళ స్టోరీకి సంబంధించినటువంటి దర్శకుడు, ఈయనకి ఉత్తమ డైరెక్టర్గా అవార్డు రావడం జరిగింది అనమాట. తెలుగులో వచ్చేసి భగవంత్ సింగ్ కేసరి అనే సినిమా ఉంది కదా బాలకృష్ణది, దానికి రావడం జరిగింది. జాతీయ పురస్కారం అందుకుందనమాట. హనుమాన్ సినిమాకి 2 అవార్డులు రావడం జరిగింది. బలగం సినిమా ఉంది కదా, దానికి కూడా మనకి అవార్డు రావడం జరిగింది. పాటకు వచ్చింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చినటువంటి సూపర్ హీరో చిత్రం హనుమాన్ కూడా 2 జాతీయ అవార్డుల పురస్కారాలను గెలుచుకుంది. బెస్ట్ స్టంట్ కొరియోగ్రఫీకి సంబంధించిన విభాగాల్లో ఈ అవార్డ్స్ రావడం జరిగిందనమాట. ఇవి జాతీయ చలనచిత్ర అవార్డ్స్కి సంబంధించినటువంటి ముఖ్య విషయాలు. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మన ఛానల్లో currentaffairs, ముఖ్యమైన జీకే మరియు ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా వస్తుంటాయి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Have a nice day. Good bye.